Bharat Pak తాత పంజా
ఈ భాష ఏంట్రా రే?
భారత్ పాక్ తాత పంజా.
హాయ్ అండి అందరికీ. ఇదైతే రిపబ్లిక్ డే రోజు తీసిన వీడియో అండి. అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lasya Love Ankit channel అండి. పొద్దున్నే లేవగానే బయట అయితే ముందైతే క్లీన్ అయితే చేసుకున్నాను. ఇంట్లోకి వచ్చేసి అయితే పాలు రైస్ అయితే కడిగి పెట్టేసి, ఆ లోపు రైస్ అయ్యే లోపు అయితే బయట అయితే ఆరింది. ముగ్గు అయితే పెట్టుకొని వచ్చేసి లోపలికి వచ్చి పిల్లలకైతే బ్రష్ ఇచ్చేసి వాటర్ అయితే పెడుతున్నాను. అయితే వాళ్ళ స్కూల్లో జెండా మందిరం అయితే హాలిడే కదా, సండే వచ్చింది కదా, అంటే వాళ్ళ టీచర్ హాలిడే అని చెప్పింది వాళ్ళ మేడము మెసేజ్లో. కాకపోతే మా పిల్లలు అయితే వెళ్తామని అయితే అన్నారు. దగ్గరనే కదా, ఒక 10 మినిట్స్ అట్లా పంపిద్దామని ముందు రోజు అయితే స్కూల్ డ్రెస్ యూనిఫామ్ ఇట్లా పిండేసినాం. అయితే వెళ్తాం అనేసరికి ఇక వాళ్ళని ఎందుకు వద్దనని అనేసి అయితే పంపిద్దామని రెడీ చేసి అయితే పంపించినాం. తర్వాతకి మా బావకైతే అన్నం పెట్టేసి అయితే ఆ డ్యూటీకి అయితే వెళ్ళిపోయిండు. ఈరోజు అయితే టమాటా పచ్చడి అయితే వేసేసినాం. ఇదే అండి మా పాప వాళ్ళ స్కూలు. ఒక 10-15 మెంబర్స్ అంతే వచ్చారు. ఎందుకంటే హాలిడే అని చెప్పింది వాళ్ళ టీచరు. ఇష్టము అయితే దగ్గర ఉంది కదా అని నేనైతే పిల్లల్ని అయితే రెడీ చేసి అయితే స్కూల్కి అయితే పంపించిన అండి. వాళ్ళ స్కూలు వాళ్ళగా వచ్చిన పిల్లల కోసం అయితే వాళ్ళ మేడం వాళ్ళు అయితే జెండా అయితే ఎగిరేసి బిస్కెట్లు అయితే ఇచ్చి పంపించింది. ఇక మా పాప అయితే స్కూల్ నుంచి రాగానే ఏం చేసిర్రు మీ స్కూల్ అని అడిగితే ఇక్కడ పాట అయితే పాడుతుంది జెండాది. చాలా ఫన్నీగా అయితే పాడింది. తనకు రాదు కదా అండి, ఇలా పాడిరు మమ్మ అని అయితే చెప్పింది. వాళ్ళని ఒక హాఫ్ అన్ అవర్ అంతే జెండా ఎగిరేయగానే కాల్ చేసింది వాళ్ళ టీచరు. వెళ్ళైతే పిల్లల్ని తీసుకొని వచ్చి తర్వాత నా పని అయితే స్టార్ట్ చేసిన. ఇల్లంతా క్లీన్ చేసుకొని తుడుచుకొని కొన్ని బాసాల నుండి అయితే క్లీన్ అయితే చేసుకున్నా. తోమి ఇల్లు మొత్తం అయితే క్లీన్ అయితే చేసుకొని బట్టలు అయితే ఉతుక్కున్నా. పిల్లల స్కూల్ డ్రెస్సులు అవి ఉంటాయి కదండి, సండే కదా, అన్నీ అయితే ఉతికేసుకొని ఇక్కడ స్నానం చేసి అయితే పిల్లలకు అప్పటికి 10:30 11 అయిందండి. పిల్లలకు కూడా తినిపించి నేనైతే అన్నం అయితే తిన్నాను. టమాటా చట్నీ చేసినాను కదా, మా పాప అయితే వద్దని అయితే ఫేస్ అలా పెట్టింది. అన్నం అంటే అసలు హాలిడే వచ్చిందంటే సరిగ్గా తినరు. స్కూల్కి వెళ్తేనే మంచిగా వాళ్ళకు టైం టు టైం ఉంటుంది కదండి, అలా మంచిగా తింటారు. ఇంటికాడ ఉంటే సతాయిస్తారు, అస్సలు తినరు. వాళ్ళ చేత వాళ్ళైతే అస్సలు తినరు. తినిపించాలి వాళ్ళకు. అన్నం అయితే తినిపించేసిన తర్వాతకి పిల్లలు సండే కదా బాస్కెట్లు షూలు పిందామనేసి అయితే ఇక్కడ బాస్కెట్లు అయితే బాస్కెట్ బ్యాగులు షూలు సాక్స్లు అయితే పిండేసి ఆరబెట్టిన. సండే అయితేనే కొంచెం వీలవుతుంది కదా, చాలా కొంచెం మాసినాయి. అందుకే ఓన్లీ బాస్కెట్లు ఒక్కటే మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసి బట్టలు అయితే ఇనకనీకైతే వాటర్ ఇనకాలని పెట్టేసిన కదా, అన్నీ ఒకేసారి అయితే బయట అయితే ఆరైతే వేసినాం. పిల్లల షూలు, సాక్సులు, బ్యాగులు అవి అయితే గోడ పైన అయితే పెట్టేసిన, ఎండకి తొందరగా ఎండుతాయి కదా. అయితే పిల్లలు పండగకి వెళ్ళి అప్పాలు తీసుకొచ్చినాం కదా, అవి ఉన్నాయని ఈ మధ్యలో అసలు టిఫిన్ చేయడం అయితే దోశ ఇడ్లీ చేయడం ఒక 10-15 డేస్ అవుతుంది కదా. పండగ నుంచి అయితే టిఫిన్స్ అయితే ఏం చేయలేదు. డైలీ అడుగుతూ ఉన్నారు, వాళ్ళకు బాగా అలవాటు అయింది. ఇక అప్పలు పాలల్లో అప్పలు వేసుకొని తిన్నారు, కానీ అడుగుతున్నారని ఈరోజైతే అప్పటికి 12 అయింది. ఇక అప్పుడైతే బియ్యం అయితే నానబెట్టిన మినపప్పు బియ్యము దోశ కోసము. పిల్లలైతే పడుకొని అయితే లేచిర్రు. ఇది మధ్యాహ్నం అండి. పొద్దున అసలు కొంచెమే తిన్నారు, ఎక్కువ తినలేదు. ఎందుకంటే స్కూల్లో వాళ్ళ మేడం జెండా ఎగరేయడానికి పోతే బిస్కెట్స్ ఇచ్చింది కదా, బిస్కెట్ ప్యాకెట్, అవి తిని అసలు మనిషి 2 బుక్కలే తిన్నారు. అందుకే పడుకొని లేవంగానే వాళ్ళకైతే తినిపించేసి అప్పటికి 3 అయిందండి. సాయంత్రం పని అయితే స్టార్ట్ అయితే చేసినాం. సండే కదా, ఊరికే అన్నం తినుడే అవుతుంది అనేసి చపాతీ చేద్దామని చపాతీ పిండి అయితే కలుపుతున్నాను ఇక్కడ. చపాతీ పిండి అయితే కలుపుతున్నాను ఇక్కడ. కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టినామంటే చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి కదండి. ఇక సాయంత్రం అయితే పిల్లలు కొంచెం ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఇక ఇల్లంతా ఇక క్లీన్ చేసుకొని బాసనలు అయితే క్లీన్ అయితే చేసుకున్నాను. పిల్లలు ఇంటి దగ్గర ఉంటే స్కూల్కి వెళ్ళినప్పటికంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడే కొన్ని బాసనలు అయితే ఎక్కువ పడతాయి. నాకైతే అట్లే పడతాయండి. డైలీ ఒక 3 టైమ్స్ 3-4 టైమ్స్ అయితే గిన్నెలు అయితే తోముకుంటాను, అట్లా పడతాయి. ప్రతిదానికి అదొకటి ఇదొకటి తింటారు కదా ఇంటి దగ్గర ఉండి, అందుకే కొంచెం బాసనలు అయితే ఎక్కువనే పడ్డాయి. అవి అయితే మొత్తం క్లీన్ చేసి అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను ఇక్కడ. కానీ చిన్నప్పుడు జనవరి 26 వచ్చిందంటే చాలా ఎగ్జైట్మెంట్గా ఉండేది. ఒక 3-4 డేస్ నుంచే గేమ్స్ ఆడిపియడము, మైదాకులు, కోన్లు, గాజులు అవి ఇవి అయితే అన్నీ సెలెక్ట్ చేసుకొని పెట్టుకునేది. కానీ ఇప్పుడు అంత లేదు కదండి. సాయంత్రం పని అయితే కంప్లీట్ అయితే చేసుకొని బట్టలు అయితే తీసేసిన, ఇక్కడ ఆరిపోయినాయి. ఈ వీడియో ఇదైతే మా చిన్నోడు తీసిన, నాకు తెలియకుండా బట్టలన్నీ తీసేసి అయితే మడత పెట్టుకున్నాను. మడత పెట్టేసి తర్వాత పిల్లలకైతే చాయ్ అయితే చేసి పిల్లలకు పాలు పోసి నేను కూడా చాయ్ అయితే తాగినాము. ఇక్కడ అప్పలు వేసుకొని అయితే తాగుతున్నాము.
మా చిన్నోడైతే అస్సలు తాగడండి, వాడు మస్తు అది చేస్తాడు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చాయ్ తాగినాక ఆ బాసాన్ని కూడా క్లీన్ చేసుకొని ఇక చపాతీ ముందుగానే కలిపి పెట్టుకున్నా కదండి, అదైతే నానింది. తర్వాతకి వచ్చేసి పిల్లలకైతే హోంవర్క్ ఉంటే హోంవర్క్ చేయించేసి, సాటర్డే రోజు చేయలేదు, కొంచెం హోంవర్క్ అయితే ఉండే, హోంవర్క్ చేయించి అయితే వాళ్ళకు ఇక చపాతీలు చేయడం అయితే స్టార్ట్ అయితే చేసిన. చపాతీలు అయితే స్టార్ట్ చేసిన. ఏం కర్రీ అయితే మా బావ వచ్చినాక ఏదన్నా ఒకటి చేద్దామని అయితే అనుకున్నాను. ఆలుగడ్డలు ఉండే కర్రీ చేస్తే బాగుంటుంది కదా అనేసి అనుకున్నాను. కానీ మా బావ వచ్చినాక అడిగితే ఎగ్ ఫ్రై అయితే చేయమన్నాడు. ఇక చపాతీలు అయితే కంప్లీట్ చేసినాక అన్నీ ఇలా చేసుకొని ఎగ్ ఫ్రై చేద్దామని అయితే అనుకున్నాను. ఒక్కొక్కసారి అయితే పిల్లలు చపాతీ అవి ఉన్నా సరిగ్గా తినక అన్నం అయితే అడుగుతారు. అందుకే ముందు జాగ్రత్తగా ముందే ఒక కొంచెం మా బావ కూడా అప్పుడప్పుడు చపాతీలు తిన్నా అన్నం అయితే అడుగుతాడు అనేసి ఒక చిన్న గ్లాస్ బియ్యం అయితే కడిగి అయితే పెట్టుకున్నాను. అడిగితే కడిగి ఉండే అంటే వెంటనే వండొచ్చు కదా, అందుకే చపాతీలు అయితే చేయడం అయితే కంప్లీట్ అయింది. బియ్యం కూడా కడిగి పక్కకైతే పెట్టేసుకున్నాను. తర్వాతకి షాప్కి వెళ్ళి అయితే ఎగ్స్ అయితే తీసుకొచ్చి ఇక్కడ ఆనియన్ అయితే కట్ చేసుకుంటున్నాను. చపాతీలోకి ఆనియన్ అదే ఎగ్ ఫ్రై చేస్తే బాగుంటుంది కదా, అందుకే ఎగ్ ఫ్రై చేద్దామని అయితే ఎగ్ ఫ్రై అయితే స్టార్ట్ చేసిన. ఇక్కడ ఆనియన్ అయితే 2-3 ఆనియన్ తీసుకొని ఆనియన్ అయితే కట్ చేసుకొని ఎగ్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఆలుగడ్డ కూడా బాగుంటుంది, కానీ ఆలుగడ్డ కూడా ఎక్కువ తినొద్దు కదా, అందుకే ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఆ రోజు సండే కదా, స్పెషల్ అయితే ఏం వండుకోలేదు మేము, ఎగ్తోనే కానిచ్చినాము ఆ రోజు. మా బావ అంటాడు సండే రోజు తినొద్దు, మిగతా రోజు తినాలి అంటాడు ఎందుకో ఈ మధ్యలో. అప్పుడైతే సండే సండే ఉండేది, కానీ ఇప్పుడు ఈ మధ్యలో ఎందుకో సండే తినకుండా వేరే టైంలో తింటాడు. కానీ సాటర్డే మాత్రం ఎవరమైతే తినము ఎక్కువ, మిగతా ఏ టైంలో అయినా తెస్తాడు, సండే సాటర్డే తప్ప. ఇక్కడైతే ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకొని ఆనియన్ అయితే ఫ్రై చేసుకున్నాను. తర్వాత పోపు గింజలు, ఆనియను,
ఉల్లిగడ్డ.
నువ్వు చెప్పు.
ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ ఫ్రై అయినాక
ఉల్లిగడ్డ వేయినాక అందులోకి పసుపు,
అందులోకి పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని
అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకొని
కొంచెం మగ్గించుకోవాలి.
కొంచెం మగ్గించుకోవాలి.
మగ్గించుకున్న తర్వాత
మగ్గించుకున్న తర్వాత
మన 2 ఎగ్స్ తీసుకొని
ఎగ్స్ తీసుకొని
కొట్టి పోసుకోవాలి. ఎగ్ ఫ్రై కదా అండి, ఎగ్ కూర అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ ఆనియన్స్ మగ్గేలోపు నేనైతే ఇక్కడ దోశ పిండి అయితే మిక్స్ అయితే పడుతున్నాను ఒకవైపు. ఇక్కడ కర్రీ అయితే రెడీ అయింది. మా పిల్లలకైతే ముందుగా చపాతీ అండ్ ఎగ్ కర్రీ అయితే వేసి పెడుతున్నాను. మా పాప అయితే వద్దన్నది, అందుకే మా చిన్ననికి ఒక్కనికి ఎగ్ అయితే వేసినాం. తర్వాతకి ఇక్కడ పిల్లలు అయితే తింటున్నారు. అన్నం అడుగుతారు అనేసి అయితే ఎమ్మటే వాళ్ళకు చపాతీలు ఇచ్చేసి ఇక్కడ అన్నం అయితే పెట్టేసినాం. అన్నం కూడా అయ్యింది, వాళ్ళు కూడా తిన్నారు. మా బావ సండే కదా కొంచెం తొందరనే వచ్చి బయటకు అయితే వెళ్ళిండు. వాళ్ళ ఫ్రెండ్స్ సండే కదా, సండే ఖచ్చితంగా బయటకు అయితే వెళ్తాడు, వాళ్ళ ఫ్రెండ్స్ రమ్మంటారని. ఇక నేను కూడా చపాతీ అయితే తిని, మా పాప అయితే అన్నం కావాలన్నది, మా పాపకైతే అన్నం తినిపించేసి నేను కూడా అన్నం తిని పడుకున్నాను.